ఒంగోలులో తెలుగుదేశం పార్టీ నాయకుడు అమ్మనబ్రోలు గ్రామంలోని మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరిని తన ఆఫీసులోనే దుండగులు కత్తులతో పొడిచి చంపేశారు. సో ఈ సంఘటన వెంటనే సంచలనం సృష్టించింది. చంద్రబాబు నాయుడు కూడా వచ్చి సంతాపం ప్రకటించి హంతకులను వదిలేయలేదు, త్వరలో పట్టుకుంటామని చెప్పేసి ఆయన చెప్పారు. తర్వాత అక్కడ ఎస్పీఏ రంగంలో దిగారు, సిఐలతోనూ ఎస్ ఎస్ఐలతోనూ టీములు ఏర్పాటు చేశారు. ఓవరాల్గా ఇప్పుడు ఆ హంతకుణ్ణి పట్టుకున్నారు. అదే గ్రామానికి చెందిన వీరగంధం దేవేంద్రనాథ్ చౌదరి అనే ఆయన గతం రెండు వేల పంతొమ్మిదిలో తెలుగు యువతలో ఉన్నాడు, ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు. వీరిద్దరి మధ్య ఆధిపత్య పోరుంది. ముప్పవరపు వెంకయ్య వీరయ్య చౌదరి అనే ఆయన ఆ అధిష్టాన వర్గంలోని ముఖ్యమైన వ్యక్తులకి అనుబంధంగా మారిపోయి ఇక్కడ ఆధిపత్యం మొత్తం తన చేతిలో పెట్టుకున్నాడు. కనుక ఇక్కడ లిక్కర్ దందాలు కానీ, బెల్ట్ షాపుల వ్యవహారాలు కానీ, మైనింగ్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ మొత్తం మీద ఆయన ఆధిపత్యం సాధించాడు. ఆయనకు ముందు ఈయన వెనకబడిపోయాడు, ఈయన పార్టీలో ఈయన ప్రాధాన్యత తగ్గిపోయింది, ఈయన మాట ఏం చెల్లడం లేదు. సో ఈ ఆధిపత్య పోరులో మాత్రమే ఈయన సుపారీ ఇచ్చి ఆయన్ని అంతమొందించాడు అనేది ఇప్పుడు వార్త. పోలీసుల అదుపులో ఆయన ఉన్నాడు. త్వరలో ఎప్పుడైనా సరే మీడియా ముందుకు వచ్చి విషయాలన్నీ కూడా విశదీకరిస్తారు. తెలుగుదేశం పార్టీ వచ్చాక ప్రతి నియోజకవర్గంలో పార్టీలో రెండు గ్రూపులు ఏర్పడ్డాయి. ఏ గ్రూప్ అయితే అధిష్టానం దగ్గరికి వెళ్ళి అధిష్టానం యొక్క ఆశీస్సులు సంపాదించుకుందో ఆ గ్రూప్కే ఆ నియోజకవర్గంలోనే సంపాదన ఆదాయ మార్గాలు అంటే మైనింగ్ కావచ్చు, లిక్కర్ దందా కావచ్చు, రియల్ ఎస్టేట్కి సంబంధించినవి కావచ్చు, వేరే ఇతరత్ర ఏమైనా సరే ఈ సం ఆదాయ మార్గాలన్నీ కూడా ఆ వ్యక్తి కనుసన్నలో నడుస్తున్నాయి. మరొక వర్గం ఇంకా తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇతర నాయకులు, ఇతర కార్యకర్తలు మాత్రం మౌనంగా ఉండిపోవాల్సి వస్తుంది, స్తబ్దంగా ఉండిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే రాష్ట్ర అగ్ర నాయకత్వానికి వీళ్ళకి మధ్య ఏదో ఒక అంగీకారం, కొంత డబ్బు వాళ్ళకి ఇక్కడ సంపాదించిన డబ్బులో కొంత ముట్ట చెప్పడమో, ఫ్యూచర్లో వీళ్ళకి టికెట్ కోసం ఆశించడమో, ఏదైతే ప్రభు పార్టీకి ఒక రిప్రజెంటేషన్ లాగా వీళ్ళు తయారవుతున్నారు. వీళ్ళకి వ్యతిరేకంగా ఉండే పార్టీలో ఉన్న వర్గాలన్నీ కూడా స్తబ్దుగా అయిపోతున్నాయి. అంటే ఇక్కడ సంపాదన వల్లనే ఇటు తెలుగుదేశం పార్టీలో రెండు వర్గాలు కొట్టుకుంటున్నాయి. అదేవిధంగా మరొక మరొక నియోజకవర్గాల్లో వేరే పార్టీ కూటమిలో వేరే పార్టీ ఉంటే ఆ పార్టీ తెలుగుదేశం పార్టీలోని వర్గాలు కొట్టుకుంటున్నాయి. లేదా తెలుగుదేశం పార్టీలో బలహీనమైన ఎమ్మెల్యే ఉంటే, ఉదాహరణకి తిరువూరు లాంటిది, తిరువూరు లాంటిదిలో అక్కడ బలహీనమైన ఉంటే అక్కడ ఆల్రెడీ బలమైన తెలుగుదేశం పార్టీ వ్యక్తి ఒక అతను బయలుదేరి అతను అధిష్టానం యొక్క ఆశీస్సులతో అతను అక్కడ ఆధిపత్యం చలాయిస్తూ అక్కడ సంపాదన మార్గాలన్నింటినీ కూడా కబ్జా చేసుకుంటాడు. ఈ నిజంగా ఎమ్మెల్యేగా ఉన్న కొలికపూడి లాంటి వాళ్ళు మౌనంగా ఉండిపోయి ఏం చేయాలో అర్థం కాక దిక్కులు చూస్తూ పార్టీ మీద విమర్శలు చేస్తూ పార్టీ క్రమశిక్షణ సంఘంలోని వాళ్ళ యొక్క అక్షంతలకు గురవుతూ ఉంటారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోరాటం నడుస్తూనే ఉంది. అందులో వీరయ్య చౌదరి హత్య అనేది పరాకాష్ట. దీన్ని పార్టీ అంతర్గతంగా ఇంత దారుణంగా ఉందని చెప్పడానికి తెలుగుదేశం అనుకూల మీడియా ఇష్టంగా లేకపోవడంతో డౌన్ డౌన్ ప్లే చేయడానికి ప్రయత్నిస్తూ ఉంది. అది సహజమే. ఇదే జగన్మోహన్ రెడ్డి హయాంలో కనుక జరిగితే డబ్బు కోసం, అవినీతి డబ్బు కోసం కత్తులతో నరుక్కుంటున్నారని బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి పేపర్లలో పెద్ద ఎత్తున ప్రచారం చేసేవాళ్ళు.